So let us see, తప్పు చేయనోడు వచ్చి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేస్తే అయిపోయిందిగా. ఎంతసేపు? ఇప్పుడు ఈరోజు పొద్దున్నే డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేసాం, ఒక ఎంటుకి ఇచ్చిన చాలు, ఒక ఎంటుకి డిఎన్ఏ ఇచ్చేస్తే కరెక్ట్గా 2 hours 3 hours చెప్పేస్తారు. Yeah, any questions?
Madan Mohan,
ఒక్క సెకండ్. ఈరోజు మీ జర్నలిస్టులకు కూడా ఒక విషయం చెప్పాలి నేను. నాకు చాలా బాధగా ఉంది చెప్పాలని. ఏమాయా వాడు వరే గిరి అంటుంటే ఏందా మీరు గమ్ముగా ఉంటారా? మీరు స్వామి సోల్జర్స్ అయ్యా. జర్నలిస్ట్ అంటే ఒక AK-47 పెట్టుకున్న సోల్జర్ కన్నా పవర్ఫుల్ పీపుల్ మీరు. ఎందుకంటే మీరు ఎవరినైనా ఉత్సవపించగలుగుతారు, ఆ పవర్ మీ జర్నలిస్టులకు ఉంది. ఓరు మిమ్మల్ని ఒరే గిరే పోరా గీరా ఏరా ఇట్రారా అంటుంటే మీరు గమ్ము కూర్చొని ఉండారే. ఏమయ్యా మన మొగతనం ఏడకిపోయింది? కరెక్ట్ కాదయ్యా. ఓ ఆత్మ అభిమానం ఎప్పుడు చంపుకోబాకండి, ఎవడేం చేయలేడయ్యా. అది ఉన్న రోజులు మీరు పులులయ్యా, పులులుగా ఉండండి, వేటలో ఉండాలి మీరు. వాడు ఒరే గిరే అంటుంటే మీరెందుకు గమ్ముగా ఉంటారు? మేమంటే మీరు గమ్ముగా ఉంటారా? ధర్నా చేస్తారు. మంచి పద్ధతి కాదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇదేదో మిమ్మల్ని తిట్టడంలా, మీ అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం. అట్లీస్ట్ నెల్లూరు ప్రెస్ అయితే ఏమి, అమరావతి ప్రెస్ అయితే మేము అందరం అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం, అందరూ ఏ ఛానల్ అయినా కానీ. సో నాకు నిజంగా ఆ విధంగా మిమ్మల్ని మాట్లాడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. సో నేను చెప్పాల్సి వస్తుంది. Yeah, any questions?
రాజకీయ నాయకులు జర్నలిస్ట్ అంటే ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటారు. అధికారంలో లేనప్పుడు జర్నలిస్టులు కావాలంటారు, అధికారంలో ఉన్న తర్వాత చులకన భావం ఉంటుంది. అయితే మీరు అన్నట్లు జర్నలిస్టులు మనసాక్షిని చంపుకొని ఆత్మాభిమానం చంపుకొని గమ్మున ఉండటం లేదు. మీరు మాటల్లో చెప్తే మేము అది పెన్నులో చూపిస్తాం అక్కడ ఏమేమి వాస్తవాలు.
నేను అనింది నేను చెప్పింది ఏంటంటే అతను వాడిన భాష నాకు నచ్చలే మీ మీద.
దయచేసి ఇది గమనించాలి అని చెప్పి మేము అక్కడే తిరగబడి ఇది చేయలేము కదా.
అది తిరగబడబల్ల మనం we should counter it. It's not correct.
అది దాన్ని
ఎందుకంటే రేపు ఇంకొకరు అదే చేయకూడదు. It's not correct. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఎవరు? అందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే, చదువుకొని వచ్చిన వాళ్ళే, జర్నలిజం స్కూల్స్కి పోయి వచ్చిన వాళ్ళే, నేను చిన్నోళ్ళు కాదు కదా. సో ఎనీవే, నేనే నెగిటివ్గా చెప్పటం లేదు, కానీ నాకు బాధ వేసింది కాబట్టి నేను చెప్పడం. ఇంకెనీ మోర్ క్వశ్చన్స్?
కంటిన్యూషన్ సార్, ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మీరు అన్నారు అంటే జర్నలిస్టులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదని. ఇప్పుడు అధికారంలో
క్వశ్చన్ చేయలేమన్నా. హలో హలో, నేను జర్నలిస్టులు క్వశ్చన్ చేయను, అదే నువ్వు అర్థం చేసుకోవాలా.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఏంటి?
ఆయన భాష బాగలేదు, మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారు ఆ విధంగా మాట్లాడేటప్పుడు అని అన్నా. అదే స్టాండ్ బై it. అది నాకు నచ్చలే. ఎవరైనా ఆయనే కాదు, నన్ను కూడా అట్ట మాట్లాడి ఒక జర్నలిస్ట్గా ఉంటే అది కరెక్ట్ కాదు. Anything else, will leave the journalist topic side.
Okay okay okay. దాని సబ్జెక్ట్ ఏంటంటే సార్, టీడీపీ నుంచి ప్రెస్ మీట్కి వస్తే కొంతమంది మీడియా చేస్తున్నారు.
ఇంకా
అదేవిధంగా ప్రతిపక్ష వైసీపీ మీద కొంతమంది media దాడులు చేస్తున్నారు.
We let not divert the subject.
మరి అలాంటప్పుడు జర్నలిస్టులు అందరూ మీరు కూడా అట్లనే చేస్తున్నారు కదా.
Divert the subject. No, 1 minute. Subject is Vijayasai Reddy. Any questions on Vijayasai Reddy అడగండి.
శాంతి, మదన్ మోహన్ భార్య శాంతి మొన్న 4 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి 2016లో మదన్ మోహన్తో నాకు డివోర్స్ అయిపోయింది, అతనితో ఇద్దరు పిల్లలు కన్నాను, తర్వాత 2018లో ఇంకొక వ్యక్తిని వివాహం చేసుకున్నాను, అతని ద్వారా ఒక పిల్లోడు పుట్టాడు, కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు, మదన్ మోహన్ ఈ రోజు కూడా డబ్బు కావాలని నన్ను వేధిస్తున్నాడని మీడియా ముందుకు వచ్చి స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చింది.
కానీ వచ్చేయండి, నేను చూసా అది.
ఆమె ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు అదే సమయంలో ఆమె ఇంకో మాట కూడా అనింది, విజయసాయిరెడ్డి నాకు తండ్రి లాంటి వాడు, ఇలాంటి అపవాదులకు ఇంకా ఆపాదించవద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంది.
నేను చూడు చెప్పేది అదే కదా, విజయసాయిరెడ్డి మంచోడనే కదా నేను చెప్తుండేదా. నేను విజయసాయిరెడ్డి చెడ్డోడని డిఎన్ఏ టెస్ట్ చేసేస్తే అది కూడా వెళ్ళిపోద్ది కదా. తప్పు చేయని వ్యక్తి భయపడాల్సిన అవసరం లేదు, డిఎన్ఏ టెస్ట్ చేసేయండి, ఇప్పుడు మీకు క్లియర్ అయిపోద్ది కదా. ఇప్పుడు ఏమంటున్నాడు మదన్ అన్న, మదన్ మోహన్ గారు, నేను సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ అడుగుతున్నా అని ఆయన అంటున్నాడు. మరి ఎవరు నమ్మాలా, ఎవరిని నమ్మాలి? అది కూడా ఉంది కదా ఈడ.
అంటే ప్రెగ్నెన్సీ వస్తే ప్రతి వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలా లేడీస్?
సి
ఇప్పుడు ఇది రీజన్ పట్టుకుని అంటే లేడీస్ కూడా.
నేను అనేది ఒకటే, సి ఇక్కడ నో ప్రెగ్నెన్సీ వచ్చిన ప్రతి మహిళకి ఎవరు డిఎన్ఏ టెస్ట్ చేయరు. ఆమె హస్బెండ్ బయటకు వచ్చి ఆమె హస్బెండ్ అడుగుతున్నాడు, నేను అడుగుతున్నా. ఇప్పుడు ఆయన డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఏమి, ఎవరికి పుడితే నాకేంటి, నాకేం సంబంధం అసలు? వాళ్ళ హస్బెండ్ అడుగుతున్నారు, వాళ్ళ హస్బెండ్ అడగాల మనం. ఆయన హస్బెండ్ ఏమంటున్నాడు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అంటున్నాడు, ఇంకొకరి బిడ్డ అంటున్నాడు. అది ఏమైంది? అది ఎంపీగా ఉండే లోపల ఇది పెద్ద ఇష్యూ అయింది, లేకపోతే ఎవరు పట్టించుకోరు, అవునా కదా? ఇది సద్దుమణిపోయిండేది. Because it is a political this thing, ఇదంతా రోడ్డు మీదకి వచ్చింది కాబట్టి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. లేకపోతే ఇదేమన్నా మనకు సంతోషమా? ఊళ్ళో వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడుకునేదానికి ఏమైనా అర్థం ఉందా? మాకేం సంబంధమా? మాకు సంబంధమే లేదు.
మీకే సంబంధం ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు అసలు ఏమి లేని సబ్జెక్ట్ని నైతిక విలువలు మర్చిపోయి మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు పద్ధతి అని.
అవును, ఆయన మాత్రం 1,60,00,000 పిలిచి ఇవ్వచ్చు, మేము మాత్రం ఎందుకు ఇచ్చామంటే కోపము. ఏందయ్యా ఇది, మాకు అర్థం కాదు. అపోజిషన్లో ఉన్నప్పుడు మమ్మల్ని తిడుతురి, ఏ రూలింగ్ పార్టీకి వచ్చినా మమ్మల్ని తిడుతురి, అన్నీ మా తప్పే అంటే మేమెందుకు ఒప్పుకుంటాం? మేమనేది ఒకటి, మాట్లాడింది మామూలు వ్యక్తులు కాదు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇద్దరు group 1 officers. They are not children. ఏదో చిన్నపిల్లకాయలు దారిలో పోయేవాళ్ళు చెప్తే చెప్తూ కొడతారు, ఎవరన్నా ఒప్పుకోరు కదా. వీళ్ళు ఆఫీసర్సు, చదువుకున్నోళ్ళు, గ్రూప్ 1 పాస్ అయ్యారు, అమెరికాకు పోయి 1.5 సంవత్సరం పాపం అతను చదువుకొని వచ్చాడు, ట్రైనింగ్ అయ్యి వచ్చాడు. అటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు ఈరోజు పబ్లిక్ లైఫ్లో మనం మాట్లాడకుండా ఉంటామా? ఉంటామా అని అడుగుతున్నా. ఉంటామా? ఉండము. న్యాయం చేయమని అడుగుతున్నాడు అతను.
న్యాయం చేయండి నాకు అని అడుగుతున్నాడు. న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్లస్ యా
ఇదే సమయంలో మదన్ మోహన్ ప్రెస్ మీట్లో కూడా నేను అమెరికాలో స్కాలర్షిప్ చదువుకునేదానికి స్కాలర్షిప్ కూడా విజయసాయి రెడ్డి సహాయం చేశాడు నాకు, చాలా మంచి వ్యక్తి ఆయన, ఆయన మీద ఇట్లాంటి అపవాదులు రావటం నాకు బాధగా ఉంది, నా భార్య ద్వారానే విషయం తెలియాలా అని చెప్పి ఆయన ఆరోపించారు.
చెప్పాడు. అది కాదబ్బా, ఆయన క్లియర్గా చెప్తున్నాడు విజయసాయిరెడ్డి చాలా మంచోడు అంటున్నాడు. ఆనం వెంకటరమణారెడ్డి కూడా విజయసాయిరెడ్డి సూపర్ అంటున్నా. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు ఎవరికి తెలియని నాకు తెలుసు కాబట్టి అతను తప్పు చేయలేడని నేను అంటుంటే దానికనే విజయ్ అన్న సాయిరెడ్డి నువ్వు రారా నాయనా, నువ్వు వచ్చి డిఎన్ఏ చేసేస్తే అయిపోద్ది విషయం, నువ్వెందుకు భయపడుతున్నావు అంటున్నా. తప్పు చేయని వ్యక్తి ఎందుకు భయపడాలి? నో, వద్దు, భయపడొద్దనా, నువ్వు నెల్లూరు అడిగిరా తొడగొట్టు, తప్పైతే ఇంకో తడగొడతాం, దాందే ఉంది కానీ తొడదే ఉంది. Come on, okay, will wind up. Anything else?
దానికి రిలేటెడ్గా ఆయన ఇప్పుడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కానీ, అదేవిధంగా డెఫర్మేషన్ కూడా వెళ్తానంటున్నాడు.
పొమ్మనయ్యా అయ్యా, అంత డెఫమేషను, పార్లమెంటుకు పోయి ఆయన ప్రివిలేజ్ మోషను, ఎందుకయ్యా ఇంత టైం వేస్ట్? ఒక డిఎన్ఏ టెస్ట్ ఇస్తే అయిపోయేదానికే ఆయన హ్యూమన్ రైట్స్ కమిషను, లాయర్లు ఖర్చు ఎందుకు బొక్క ఎంత అవసరమా? ఒక డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆడికి అయిపోయింది.
మదన్ మోహన్ రెడ్డిని మెచ్చుకున్నారు కదా, అప్పుడు 2 కోట్లు ఇచ్చినప్పుడు అప్పుడు చెప్పుంటే ఇంకా బాగుండే.
ఆయన ఎందుకు చెప్తాడమ్మా తల్లి? ఆయన మనస్సు ఇరిగిపోయింది కాబట్టి చెప్పాడు, లేకపోతే ఎందుకు చెప్తాడు? ఎవరికైనా మనసు ఇరగద్దు కదా.
ఎందుకు ఇచ్చారని అన్న డౌట్ రాలేదు అతనికి. 2
ఎందుకు రాలే చెప్పాడు కూడా, అది కూడా నేను చేస్తున్నది తప్పు, అయినా నా భార్య చెప్పింది కాబట్టి నేను వెళ్ళి 1,60,00,000 తీసుకున్నాను, నన్ను భయపెట్టారు అంటున్నాడు. ఏది వాస్తవం అనేది బయటికి రావాలి. ఓకే రైట్, లక్షలు ఎందుకు ఇచ్చినట్టు అనే విషయం ఫస్ట్ బయటికి రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వెంటనే సెంట్రల్ విజిలెన్స్ దీని మీద ఎంక్వైరీ చేయాలి. విజయసాయి రెడ్డి దగ్గర, విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈతను నిజంగా మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళారా లేదా?